ఒకసారి చెప్పండి సార్ మరి క్లియర్ నాకు.
ఇప్పుడు అక్కడ ఎవరెవరు ఉన్నారు?
మీ అంటే ఇప్పుడు రాత్రి ఉన్న పిల్లలు ఉండరుగా, వాళ్ళే
అదే వాళ్ళని వాళ్ళు వైన్ షాప్ దగ్గర ఉన్నారని వాళ్ళు కలవటానికి శ్రీరాములు ఈయన రోడ్డు కడ్డం పెట్టి తాగుతుంటే ఈయన బండికి కొంచెం తగిలిందని చెప్పేసి
సార్.
కొంచెం తగిలిందని చెప్పేసి అట్లా పెట్టి
ఓకే
ఆ దుర్గా వైన్ దగ్గర మా ఇంట్లో నన్ను కొట్టి నా బండికి తగిలిందని నా దగ్గర ఉన్న ఏమనుకుంటారో నేను ఆర్మీలో ఇది అని చెప్పేసి నా జేబులో ఉన్న డబ్బులు గుంజుకునేసరికి నేను మా ఫ్రెండ్స్ని అరిచినాక వాళ్ళు వచ్చేసరికి ఎమ్మటే బండి వేసుకొని పారిపోయినారు.
సార్. ఓకే
అక్కడ ఫ్రెండ్స్ వాళ్ళు మా ఫ్రెండ్స్ అక్కడ ఉండి నన్ను రావనగా నేను అందాజు 10 గంటల వెళ్తాంటే అక్కడ బంక్ శ్రీదుర్గా వైన్స్ పక్క దాంట్లో ఈ రోడ్డు మీద బండి పెట్టి దాని మీద పెట్టుకొని తాగుతున్నాడు.
sir.
నాది వెళ్ళి వెహికల్ కొద్దిగా తగిలేసరికి నన్ను ఇట్లా బెదిరించేసి ఇష్టం వచ్చినట్టు కొట్టి నా వెహికల్ తగిలిస్తా డబ్బులు ఇవ్వక అనుకుంటూ నా జేబులో ఉన్న డబ్బులు 2400 గుంజుకొని ఇష్టం వచ్చినట్లు కొట్టిండు. కొట్టిన నేను అరణ్యంలో ఎంత అక్కడ మా స్నేహితులు అందరూ అక్కడికి వచ్చేసరికి బైక్ తీసుకొని పారిపోయిండు. నేను హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని ఈరోజు వచ్చి పిటిషన్ ఇస్తున్నాను. ఓకేనా?
సరే ఓకే.
ఓకే. అది షార్ట్ కట్టలు ఒక్కసారి కొద్దిగా నెడతావు.